ఈ జర్నీ వెనకాల ఉండే కష్టం జనరల్‌గా ఇది తెలుసుకోవాలి. ఎందుకంటే I want people to understand, ఒకళ్ళు సక్సెస్ అయిపోయారు అంటే ఓవర్ నైట్ అయిపోరు. మీరు 2007లో ఫస్ట్ పార్ట్ రాసి మళ్ళీ ఆల్మోస్ట్ మీకు గుర్తింపు రావడానికి 10 ఏళ్ళు పట్టింది మళ్ళీ.
ఎవరు? అవును. ఫస్ట్ పార్ట్ రాసి 2-3 సంవత్సరాలు ట్రై చేసి ఏమీ రాక మళ్ళీ ఒక 5 ఇయర్స్ మళ్ళీ జాబ్‌కెళ్ళి అంటే 8 ఇయర్స్ ఎప్పుడు ఉయ్యాల జంపాలకి రాసి అది హిట్ అయిన తర్వాత 2015 నుంచి 2025 ఈ 10 సంవత్సరాలు కంటిన్యూగా రాస్తున్నాను అనమాట.
మరి అర్జున్ రెడ్డి ఆపర్చునిటీ ఎక్కడి నుంచి వచ్చింది సార్?
అర్జున్ రెడ్డి ఆపర్చునిటీ అంటే నేను ఏదైతే వియ్యాల వారి కయ్యాలు అనే సినిమాకి రాశానో దానికి ఉమేష్ అని ఒక అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నారు.
ఓకే.
అతను నీది నాది ఒకే కథ అనే సినిమాకి కో డైరెక్టర్గా చేస్తున్నాడు.
దీనికి కూడా
అప్పుడు కో డైరెక్టర్ అయ్యాడు. ఆ సినిమాకి కెమెరామెన్ వచ్చి రాజు తోట. ఆ రాజు తోట అనే అతను అర్జున్ రెడ్డికి పనిచేస్తున్నాడు. ఈ ఉమేష్ అన్న అతను నేను ఫ్రెండ్స్ అయ్యాం. నా ఫస్ట్ సినిమాలో ఆయన అసిస్టెంట్ డైరెక్టరు, నేను కొత్తగా పాట రాసా, ఇద్దరం కొంచెం కొత్త వాళ్ళమే.
సింక్ అయ్యారు.
అప్పుడు ఏదో నెంబర్లు మార్చుకుని అప్పుడప్పుడు కలవటం మాట్లాడటం అది చేసా. ఆ తర్వాత నేను ఉయ్యాల జంపాల మజ్ను రాశా. ఆ డైరెక్టర్ కూడా ఈ ఉమేష్కి ఫ్రెండ్. అలా మేమంతా కలిసి జర్నీ చేస్తున్న టైంలో ఆ రాజ్ తోట అనే అతను పరిచయం, మా ఫ్రెండ్ రాంబాబు అని ఒక అతను ఉన్నాడు, నువ్వేదో పెళ్లి చూపుల హీరోది ఏదో సినిమా చేస్తున్నావు కదా అర్జున్ రెడ్డి ఏదో, దాంట్లో ఏమన్నా పాట రాస్తాడు ఒక్కసారి చెప్తావా అని కెమెరామెన్ అడిగాడంట ఆయన నా కోసం.
అసలు సంబంధం లేని ఫీల్డ్ అయినా. ఆ! ఆ!
కెమెరామెన్ అడిగితే అవునా ఇక్కడ మన జలగం వెంగళరావు పార్క్లో పలానా రోజు షూట్ ఉంది, వస్తే సరదాగా రా అన్నాడంట.
హ్మ్.
ఇది నీది నాది ఒకే కదా అర్జున్ రెడ్డి ఒకేసారి షూటింగ్ జరుగుతున్నప్పుడు 2 సినిమాలకి ఆయనే కెమెరామెన్.
హ్మ్.
ఆ షెడ్యూల్ స్టార్ట్ అయినప్పుడు ఈయన ఏం చేశాడు, ఒకసారి వెళ్ళి కలిసి వద్దాం రా అని చెప్పి నన్ను బైక్ ఎక్కించుకుని తీసుకెళ్ళాడు ఉమేష్ అన్న అతను.
హ్మ్.
ఆ రాజు తోటకి పరిచయం చేశాడు. పరిచయం చేస్తే అక్కడ కో డైరెక్టర్ గిరీష్ అయ్య అని ఉన్నాడు. గిరీష్ ఆయన పరిచయం చేశారు.
హ్మ్.
ఆయన ఏ ఊరు మీది అంటే మాది ఏలూరు అన్న, ఆయనది భీమవరం. కొంచెం అలా అలా కొద్దిగా ఇదయ్యాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన మొన్న రంగరంగ వైభవంగా డైరెక్షన్ చేశాడు, తమిళ్లో అర్జున్ రెడ్డి చేశాడు, ఆదిత్య వర్మ సంథింగ్ ఆయన అనమాట.
అవును. అవును.
ఆయన ఏం చేశాడు, అప్పుడు షార్ట్ అయిపోయిన తర్వాత సందీప్ అన్న వచ్చాడు. సందీప్ అన్న వస్తే సరే ఇతను రాంబాబు గోసాలని ఉయ్యాల జంపాల మజ్నుకి పాటలు రాశాడు, మన సినిమాలో ఏదైనా అవకాశం ఉంటే చూడండి అని రాజు తోటను ఆ గిరీష్ అయ్య చెప్పారు సందీప్ అన్నకి.
హ్మ్.
అవునా సరే ఒకసారి ఈ షూటింగ్ లేని టైంలో ఒకసారి ఆఫీస్కి రా చూద్దాం అన్నారు. వెళ్ళాను. ఒకరోజు ఆయనకి టచ్లో ఉన్న కో డైరెక్టర్కి రమ్మంటే వెళ్ళాను. ఏం రాసావంటే ఈ 2 సినిమాలు రాశాను అన్న. అవునా సరే ఓకే, మనకి లాస్ట్ పాట సిచ్యువేషన్ చెప్తాను నీకు అని చెప్పి మొత్తం అర్జున్ రెడ్డి క్యారెక్టరు అది హీరోయిన్ ఏ పొజిషన్లో ఉంది ఏంటో చెప్పి లాస్ట్ ఊపిరాగుతున్నది పాట ఉంది కదా
Change over song.
అది రాయమని ట్యూన్ ఇచ్చారు నాకు.
హ్మ్. హ్మ్.
ఏంటంటే చాలా ఎమోషనల్గా ఉంటుంది కథ మొత్తం, ఇదవుతుంది. కాకపోతే నాకు ఈ ప్రేమ, గుండె, మనసు ఇలాంటి పదాలు వాడొద్దు నువ్వు, ఇలాంటి పదాలు వాడకుండా ఈ పాట రాయన్న.
అసలు లవ్ సాంగ్ ప్రేమ గుండె మనసు వాడకుండా ఎలా రాస్తారు?
అదే, అది ఒక ఎమోషనల్ సాంగ్, అది ఒక లవ్ ఫెయిల్ అయిపోయిన హీరో క్యారెక్టర్ని డ్రైవ్ చేసుకుంటూ ఆ ఎండింగ్లో ఆ అమ్మాయిని చూసి వెళ్ళిపోతాడు కదా, ఇటలీ అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత వచ్చే సాంగ్ అనమాట. ఊపిరాగుతున్నదే ఉన్న పాటుగా ఇలా, ఆ పాట. అయితే అబ్బా చాలా ఛాలెంజ్ ఇచ్చాడు ఆయన. సరే అని చెప్పి ఒక 2 days time తీసుకుని వెర్షన్ రాసుకుని వెళ్ళా. ఆ గుండె, ప్రేమ అలాంటివి ఏం లేకుండా ఒక్క వర్డ్ చేంజ్ చేయకుండా పాట ఓకే చేశాడు sandeep reddy vanga.